పూసిందంట వయ్యారి పూల.
రిపీట్ చేయలే, రిపీట్ చేయలే రెండోసారి.
పూసిందంట వయ్యారి పూల పంట.
సౌండ్.
వయ్యారి పూల పంట. వయ్యారి పూల పంట. వయ్యారి పూల
గట్టిగా.
వయ్యారి పూల పంట.
నువ్వు పువ్వుల పంట పాడతావు, ఫస్ట్లో పాడతావు, లాస్ట్లో పాడతావు, మధ్యలో పాడవేంది? ఆ? నీకు మూడు ఉంటేనే పాడతావు, లేకుంటే గమ్మున ఉంటావే. సాంగ్సే కదా పాడినామా, అవన్నీ నీకు తెలుసు కదా ఆల్రెడీ, ఎందుకు పాడవురా?
ఒక అక్క దగ్గర ఒక దగ్గర.
రేపే కదా 25. రేపు గీతాలు స్టార్ట్ చేస్తాం. టెంకాయ తేవాలా, కొబ్బరికాయ తేవాలా. గీతాలు రేపు చేస్తాం, ఎల్లుండి 2 రోజులు ఉంటుంది. ఫ్రైడే సాటర్డే కూడా ఉంటుంది మార్నింగ్.